Welcome, my dear Group 1 aspirants. I am Ramgopal, Senior Group 1 Officer and Founder Mentor, Kalam IAS Academy, Rajahmundry. So APPSC Group 1 Prelims రేపు 17 జరగబోతుంది, మార్చి 17న. ఇంకా 6 days to go. ఈ కాంటెక్స్ట్లో చాలామంది అభ్యర్థులకి చాలా డైలమాస్ ఉన్నాయి, పర్టికులర్గా with regard to cut off ఎంత ఉండబోతుంది. ఇంకా చెప్పాలంటే కట్ ఆఫ్ గత రెండు కట్ ఆఫ్ 2019, 2023లో జరిగినటువంటి ప్రిలిమ్స్ కట్ ఆఫ్ బేస్ చేసుకొని ఎంత కట్ ఆఫ్ని మనం పెట్టుకోవచ్చు, ఆ కట్ ఆఫ్ ఆధారంగా expected cut off ఆధారంగా ఎంత టార్గెట్ స్కోర్ ఫిక్స్ చేసుకోవాలి, ఆ ఫిక్స్ చేసుకున్న టార్గెట్ స్కోర్కి అనుగుణంగా ఈచ్ పేపర్లో ఎన్ని క్వశ్చన్స్ని అటెంప్ట్ చేయాలి. This I'm going to analyse and దీన్ని విశ్లేషిస్తే కనుక కొంత క్లారిటీ ఉంటుంది, కొంత ధైర్యంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుందని ఈ కాంటెక్స్ట్లో ఈ వీడియోని చేస్తున్నాను. Let us see this Group 1 prelims cut off ఎంత ఉండబోతుంది. So particular first of all I would like to say one thing that this is a beautiful notification for Group 1. ఎందుకు అంటున్నానంటే though the number of post are 81, but అందులో 60 లైమ్ లైట్ పోస్టులు ఉన్నాయి. అంతెందుకు మనకి చూస్తే కనుక ఈ డిప్యూటీ కలెక్టర్స్ మనకి ఇంతకుముందు అసలు లేవు, లేని నోటిఫికేషన్ కూడా ఉన్నాయి. అసలు ఒక్క పోస్ట్ కూడా లేని నోటిఫికేషన్ ఉంది, దీంట్లో 9 ఉన్నాయి. అలాగే మనకి Assistant Commissioner of State Tax in APG State Tax Services 18 ఉన్నాయి. అలాగే డిప్యూటీ సూపరింటెండెంట్ పోల్ డిఎస్పీస్ 26 ఉన్నాయి. అలాగే ఆర్టీఓస్ 6 ఉన్నాయి. ఇవన్నీ కలిపితే ఒక 60 ఉన్నాయి. So that's why this is a good notification for APPSC Group 1 services. ఎందుకని ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేం కూడా after the partition of AP state. So అంచేత ఇది గుడ్ నోటిఫికేషన్. ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో పర్టికులర్గా సివిల్స్ రాస్తూ ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ 1 ఖచ్చితంగా రాస్తారు, వాళ్ళందరూ కూడా చాలా మంచి పోటీ ఉంటుంది గ్రూప్ 1 సర్వీసెస్కి. సో అందులో అందుకని ఈ 81 పోస్టులు అన్నీ నిరాశపడాల్సిన పని లేదు, కానీ మంచి పోస్టులు ఉన్నాయి కాబట్టి అందులో నేను ఒకటి ఎందుకు సాధించకూడదనే ఉద్దేశంతో ఆ యాటిట్యూడ్తో ప్రిపేర్ కావాలి. నెక్స్ట్ కట్ ఆఫ్ గురించి కనుక వస్తే ముందు ప్రీవియస్ కట్ ఆఫ్ చూస్తే మనకి ఈ కట్ ఆఫ్ ఎంత ఉండబోతుంది, ఈ కట్ ఆఫ్ ఉంది కాబట్టి మన టార్గెట్ స్కోర్ ఎంత పెట్టుకోవాలి, మన టార్గెట్ స్కోర్ ఎంత పెట్టుకున్నాం కాబట్టి మనం ఎన్ని క్వశ్చన్స్ని అటెంప్ట్ చేయాలి, ఎన్ని వదిలేయాలి అనే విషయాల్ని మనం పరిశీలించడానికి బాగుంటుంది అనమాట. ఇది 2019 కట్ ఆఫ్ చూస్తే కనుక అది 90.42 ఇచ్చారు. 90.42 కట్ ఆఫ్ ఉంది అవుట్ ఆఫ్ 240 మార్క్స్, 2 పేపర్స్కి, ఈచ్ పేపర్ 120 మార్క్స్, 240 మార్క్స్కి 90 ఉంది. సో ఎప్పుడది 2019 APPSC Group 1 ప్రిలిమ్స్లో. సో ఇది general cut off, not reservation cut off.
APPSC Group 1 prelims cut off for 2023 కనుక చూస్తే ఇది నిజానికి డిక్లేర్ చేయలేదు ఓపెన్గా. ఇది క్యాండిడేట్స్ ఎవరైతే ఆల్రెడీ క్వాలిఫై అయ్యారో వాళ్ళు చేసిన అటెంప్ట్ చేసిన క్వశ్చన్ల ఆధారంగా ఫిక్స్ చేసుకున్నటువంటి కట్ ఆఫ్ ఎంతంటే 57 నుంచి 60, 57 to 60 అంటే అవుట్ ఆఫ్ 240. అంటే this is very tough paper. Very tough paper అవడం వల్ల ఈ స్కోర్ తగ్గింది, ఈ టార్గెట్ కట్ ఆఫ్ తగ్గింది. ఏమవుతుందనే ఉద్దేశంతో మరి ఏమో అని APPSC వారు దాన్ని ఓపెన్గా ప్రకటించాలి. ఓన్లీ ఎవరైతే క్వాలిఫైర్ వాళ్ళు ఒక లిస్ట్ ఇచ్చారు అంతే. సో ఆ విధంగా కట్ ఆఫ్ 90 ఉన్నది 2019లో, ఇప్పుడు 57 నుంచి 60కి పడిపోయింది. సో ఇప్పుడు ఎలా ఉండబోతుంది 2024 prelims cut off target score? Target score కావాలంటే కట్ ఆఫ్ అవగాహన ఉండాలి. సో ఎలా ఉండాలంటే basing on the toughness of the paper and the number of the competitors also, and tough to very tough paper. For example, ఇంతకుముందు 2023లో very tough paper, not tough to very tough paper, very tough to tough to very tough paper. So అంటే దీనికి 70 to 75 target score ఉండాలి. అంటే ఈసారి మీరు last target score 70 to 75 ఉండాలి. అటెంప్ట్ చేయాల్సిన ప్రశ్నలు వస్తే 75 to 85 చేయాలి. ఇంకా ఒక 5 ఎక్కువ చేసినా పర్వాలేదు. నెక్స్ట్ వెరీ టఫ్ పేపర్ అంటే లాస్ట్ ఇయర్ పేపర్ లాగా వెరీ టఫ్ పేపర్ కనుక వచ్చిందనుకో, దానికి 60 to 65, 60 to 65 మనకి కట్ ఆఫ్ ఉంటుంది. అటెంప్ట్ చేయవలసింది 70 to 75. Okay, మీకు అర్థమైంది కదా. టఫ్ టు వెరీ టఫ్ పేపర్కి 70 నుంచి 75 కట్ ఆఫ్ ఉంటుంది. అటెంప్ట్ చేయాల్సింది 75 నుంచి 85 ప్రశ్నలు. ఇంకా చెప్పాలంటే నువ్వు 5 ప్రశ్నలు ఎక్కువ వేసుకోవచ్చు. అంటే ఈచ్ పేపర్ 90 మార్క్స్ రావాల్సి ఉంటుంది, 90 మార్క్స్. సో దీనికి వెరీ టఫ్ పేపర్కి 60 to 65 cut off ఉంటుంది. అంటే లాస్ట్ టైం 57 నుంచి 60 ఉంది కాబట్టి 60 to 65 same అదే టైప్ ఆఫ్ పేపర్ అనుకుంటే ఇంత పెట్టుకోవడం మంచిది. అలాగే ఎందుకంటే మనది టార్గెట్ స్కోర్, it's not యాక్చువల్గా ఇది కట్ ఆఫ్ అనుకుంటున్నాము, ఇది కట్ ఆఫ్ అనుకుంటున్నాము, ఇది అటెంప్ట్ చేయాల్సినటువంటి number of questions మనం అంచనా వేసుకుంటున్నాం. ఎందుకంటే అవుట్ ఆఫ్ 120 ఇన్ని చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం కట్ ఆఫ్ పెట్టుకున్నది 70 నుంచి 75 అయినా 60 నుంచి 65 అయినా దానికన్నా కూడా ఒక 20 క్వశ్చన్స్ ఎక్కువ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎన్ని రైట్ అవుతే మనం అక్కడ డిసైడ్ చేసుకోలేం ఎగ్జామ్లో. అందుకని 50 వరకు మీకు ఎలాగో తెలిసినవి ఉంటాయి, లేకపోతే కాన్ఫిడెంట్గా చేయగలిగే ఉంటాయి. ఆ తర్వాత మీరు అడ్వెంచర్ చేయాలి. మనం ఇంతకుముందే చర్చించుకున్నట్టుగా ప్రతి 3-4 ప్రశ్నల్లో 3 తప్పులు చేసుకోవచ్చు. మంది 0.33% నెగిటివ్ మార్క్స్ కాబట్టి 3 తప్పులు చేసుకోవచ్చు. ఆ ఫార్ములా బేస్ మీద చేసుకొని మీరు అడాప్ట్ ఈ 6 రోజులు కూడా ఈ ఫార్ములాని లాస్ట్ 30 are 40 క్వశ్చన్స్కి మీరు ప్రాక్టీస్ చేయాలి. నేను చెప్పినట్టు మీరు అక్కడ చేస్తే ఫెయిల్ అవుతారు. కాబట్టి ప్రతి 4 ప్రశ్నల్లో ఒక్కటి రైట్ అయితే నో లాస్ నో గెయిన్, అంటే 3 తప్పైనా పర్వాలేదు. ఈ ఫార్ములాలో 30 నుంచి 40 ప్రశ్నలు చేయాలి. చేసినప్పుడే మీరు కట్ ఆఫ్కి రీచ్ అవ్వగలుగుతారు. అందుకనే number of questions 70 to 85 చేయాలి అవుట్ ఆఫ్ 120. వెరీ టఫ్ పేపర్కి 70 to 75 చేయాల్సి ఉంటుంది. 75 to 85, 70 to 75 అంతే. ఎంత తక్కువ చేస్తే మీరు రిస్క్ పడతారు, మీ కట్ ఆఫ్ దాటే ప్రమాదం ఉంటుంది. సో అందుకని ఇన్ని పెట్టుకోవాలి. మీకు 60 నుంచి 65 అంటే లాస్ట్ ఇయర్ వచ్చిన పేపర్ లాంటిది వస్తే అంత ఉండే అవకాశం ఉంది కట్ ఆఫ్. కాబట్టి దానికన్నా కొద్దిగా ఈజీగా, అంటే ఈజీ ఏమిటో ఏమి ఉండదు మనకి, tough to very tough. Last year paper very tough paper. So tough నుంచి వెరీ టఫ్కి ఉన్న టైప్ పేపర్ వస్తే కనుక మనకి 70 to 75 cut off ఉండే అవకాశం ఉంది. సో అందుకని అటెంప్ట్ చేయాల్సిన క్వశ్చన్స్ ఎంతంటే 75 to 85 and very tough పేపర్కి 70 to 75. So ఇక్కడ మనకి ఇన్ని ఎందుకు సార్ అనవసరంగాను మార్కులు ఇన్ని అవసరమా అనే క్వశ్చన్ మనకి అరైజ్ అవ్వచ్చు. ఇన్ని అవసరమా మనకి? ఎందుకంటే ఈ number of questions 75 to 85 ఉన్నప్పుడు ఏ పేపర్కి ఎన్ని పెట్టుకోవాలో కూడా మనం ఈ అక్కడ మీరు పేపర్ చూసిన దాని యొక్క డిఫికల్టీ లెవెల్ అంటే సబ్జెక్ట్కి ఫర్ ఎగ్జాంపుల్ ఈచ్ సబ్జెక్ట్కి మనకి 30 క్వశ్చన్స్ ఇస్తాడు. 30లో మీరు 15-20 చేసేటప్పటికి ఆ సబ్జెక్ట్ యొక్క టఫ్నెస్ లెవెల్స్ అర్థమైపోతాయి. దాన్ని బట్టి ఇప్పుడు అది విశ్లేషించుకుందాం. మనం ఎంత అంటున్నాము, వెరీ టఫ్ పేపర్ అయితే 70 నుంచి 75 క్వశ్చన్ ఖచ్చితంగా మీరు అటెంప్ట్ చేయాలి. ఒకవేళ ఎంత టఫ్ కాకపోతే లాస్ట్ ఇయర్ ఇచ్చినంత టఫ్ కాకపోతే 75 నుంచి 85 వరకు మీరు అటెంప్ట్ చేసి తీరాలి. Okay, so out of this ఇప్పుడు ఈచ్ పేపర్కి డివిజన్ చేసుకోవాలి. ఆ డివిజన్ కూడా ఎలా అంటే ఈ టఫ్నెస్ లెవెల్ టూ టైప్స్ ఉంటుంది. వాడు టఫ్గా ఇవ్వడం ఒకటి, లేదా మీకు ఒక level of knowledge in each subject దాన్ని బట్టి కూడా ఉంటుంది అనమాట. అందుకనే కొన్ని సబ్జెక్టులో మీరు ఎక్కువ చేసుకోవచ్చు, కొన్ని సబ్జెక్టులో తక్కువ చేసుకోవచ్చు. అందుకనే ఈ 75 నుంచి 85 క్వశ్చన్లు అన్నప్పుడు ఏ పేపర్కి ఎన్ని ప్రశ్నలు మీరు అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది to arrive at our expected Cut off, expected cut off. ఇంకోటి, కట్ ఆఫ్ కన్నా ఎక్కువే ఎందుకు అటెంప్ట్ చేయాలన్న లాజిక్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కట్ ఆఫ్ అనేది లాస్ట్ మార్క్. మీరంత బార్డర్లో ఉంటే మెయిన్స్కి ఎట్లా ప్రిపేర్ అవుతారు? కాబట్టి it's always dangerous. Cut ఆఫ్ను దృష్టిలో పెట్టుకొని చేయకూడదు, టార్గెట్ స్కోర్ని దృష్టిలో పెట్టుకోవాలి. టార్గెట్ స్కోరు మనకి 75 to 85 రావాలి, 75 to 85 రావాలి. ఓకే, 490 వేసుకున్న ఈచ్ పేపర్లో 45 45 అంటే అలా కాదు. అక్కడ ఇచ్చిన పేపర్ డిఫికల్టీ లెవెల్ బట్టి, మీకున్న నాలెడ్జ్ లెవెల్ బట్టి, దాన్ని బట్టే మీరు ఈచ్ పేపర్లో ఎన్ని క్వశ్చన్లు అటెంప్ట్ చేయాలి. అవుట్ ఆఫ్ 120 క్వశ్చన్స్ మనం ఇక్కడ 85 అనుకున్నాం, కొన్ని 90 అనుకున్నా, 45 45 ఈచ్ పేపర్లో. అలా కాకుండా ఒక సబ్జెక్ట్ని అనలైజ్ చేద్దాము, దాని బేస్ మీద చేసుకుంటే ఇంకా సైంటిఫిక్గా ప్రాక్టికల్గా ఉంటుంది. Let us see another thing issue is ratio. Ratio 1:50 ఉంది. మనం రిక్వెస్ట్ చేస్తే 100 కూడా చేసే స్థితిగతి ఈరోజు ఉంది గ్రూప్ 2 కాంటెక్స్ట్లో. సో అందుకని మనకి ఎంతమంది క్వాలిఫై అవుతారంటే 4050 మంది క్వాలిఫై అవుతారు. 1:50 తీస్తే 4050 మంది. సో మనం రిక్వెస్ట్ చేసుకుంటే కనుక 1:100 ఇస్తే అప్పుడు 8000 అవుతారు. అంటే ఖచ్చితంగా టఫే అవుతుంది, ఎందుకంటే నెంబర్ ఆఫ్ క్వాలిఫైడ్ పీపుల్ తక్కువ కాబట్టి. So candidates will be qualified ఈ 4050 మంది ఈ 81 పోస్టులకి. కాబట్టి మనము ఇప్పుడు ఈచ్ పేపర్ డిఫికల్టీ లెవెల్ బట్టి మనం ఆ పర్టికులర్ సబ్జెక్ట్లో ఎన్ని క్వశ్చన్లు అటెంప్ట్ చేయొచ్చు అనేది చూద్దాం. సో ఇక్కడ చూడండి, మనకి scheme of the examination for group 1 services మనకి అందరికీ తెలిసిందే. పేపర్ 1లో మనకి 120 క్వశ్చన్స్ ఇస్తారు, 120 minutes and 120 marks. ఇందులో 4 సబ్జెక్ట్స్ ఇచ్చాడు, 4 3 12 అంటే ఈచ్ పేపర్ సబ్జెక్ట్కి 30 మార్కులు కేటాయించారు. For example history and culture. ఈ 30లో సహజంగానే యావరేజ్ టు టఫ్ అనే ప్రశ్నలు అందరూ అటెంప్ట్ చేయొచ్చు. అవి 10 మినిమం ఉంటాయండి, 10 మినిమం ఉంటాయి. ఇక ఆ తర్వాత మీ యొక్క ఆ సబ్జెక్ట్లో ఉన్న నాలెడ్జ్ బట్టి ఎన్ని అటెంప్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఒక పేపర్లో 45 క్వశ్చన్లు 120 క్వశ్చన్లో అటెంప్ట్ చేయాలి అని అనుకున్నాం. సో 45ని సెలెక్ట్ చేసుకోవడం ఎలా? ఈ సబ్జెక్ట్లో పర్టికులర్ ఇండియన్ హిస్టరీ సబ్జెక్ట్ కల్చర్లో మీ పేపర్ టఫ్ చూస్తారు, 10-15 క్వశ్చన్స్ చదివాడు మీకు అర్థమైపోద్ది హిస్టరీలో ఏ విధంగా ఇచ్చాడో. సో ఆ టఫ్ లెవెల్ బట్టి ఫస్ట్ రౌండ్లో మీరు ఒక 10 క్వశ్చన్స్కి అటెంప్ట్ చేసేస్తారు. ఇక ఆ తర్వాత 4, 5 ఆ సబ్జెక్ట్లో చేయడానికి టఫ్నెస్ లెవెల్ బట్టి, ఈ ఎలిమినేషన్ ప్రాసెస్ బట్టి, అలాగే ఈ నెగిటివ్ మార్కింగ్ ఫార్ములా అంటే ప్రతి 4 ప్రశ్నల్లో మరి 3 తప్పైనా నష్టం లేదు మనకి. ఆ ధైర్యంతో ఇంకొక 5 అంటే అన్ని సబ్జెక్టులు ఎలానే ఉండదు, అక్కడ ఇచ్చిన టఫ్నెస్ లెవెల్, మీ లెవెల్ ఆఫ్ నాలెడ్జ్, ఈ రెండింటి బేస్ మీద డిసైడ్ చేసుకో. ఎందుకంటే ఆఫ్టర్ మనకి 120 ప్రశ్నలో మనకి సగం కూడా చేయాల్సిన అవసరం లేదు కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని చేయండి. సో అప్పుడు మీరు సేఫ్గా ఉంటారు. ఇప్పుడు 3 పదులు ఫర్ ఎగ్జాంపుల్ 4 పదులు 40 వచ్చేసింది అంటే యావరేజ్ని 10 చేయాలి ఒక్కో సబ్జెక్ట్లో. సో 10 వరకు యావరేజ్ టు టఫ్ క్వశ్చన్సే ఉంటాయి. అంటే even it is very tough paper అయినప్పుడు కూడా మనకి మినిమం 10 to 12 అట్లా ఈజీగా చేయొచ్చు. అంటే యావరేజ్ టు టఫ్ లెవెల్లో ఉంటాయి క్వశ్చన్స్. సో అందుకని మీ లెవెల్ ఆఫ్ నాలెడ్జ్ బట్టి కూడా మీరు డిసైడ్ చేసుకోండి. హిస్టరీలో నేను 10 నుంచి 15 చేయొచ్చు అన్నాను. ఒక 10 ఏమో మీ ఓన్ నాలెడ్జ్తో, ఒక 5, 4 ఏమో మన ఫార్ములా బేసిస్ మీద చేసుకోవచ్చు. ఎందుకంటే అలా చేసుకోవచ్చు. అట్లా 10 క్వశ్చన్లు అంటే నికరంగా 10 వస్తాయి అనుకోండి. 5లో మనం ఒకటో మూడో రెండో పోతాయి అనుకుంటున్నాం కదా, ఒకటి గ్యారంటీగా రైట్ అవుద్దని చేస్తాం కాబట్టి దాని పక్కన పెట్టేస్తే 10 జరిగింది ఒక సబ్జెక్ట్లో. అట్లా మనకి 4 సబ్జెక్టులు చూసుకుంటే మనకి 40 వచ్చేస్తున్నాయి. ఇక ఈ 40 సరిపో అనుకున్నాం కదా, 45 అనుకున్నాం కదా, అప్పుడు ఈ 4 సబ్జెక్టులు దేన్ని ఈజీగా ఉంది లేదా మీకు నాలెడ్జ్ బాగుంది అనే దాంట్లో మీరు ఒక 10 ఎక్కువ చేసుకోండి. ఈ విధంగా 50 క్వశ్చన్స్కి అటెంప్ట్ చేయగలిగితే సరిపోతుంది అవుట్ ఆఫ్ 120. సో ఎప్పుడు కూడా డిఫికల్టీ లెవెల్ బట్టి మీరు ఆలోచించుకోండి. సో ఈ విధంగా మనకి 50 ప్రశ్నలు, 50 ప్రశ్నలు 4 పదులు 40 వచ్చి 4 8 అంటే యావరేజ్ని 12. అలా అని ఒకే సబ్జెక్టు 12 కాదు, దాంట్లో 20 చేయొచ్చు. ఒక దాంట్లో మినిమం 12, 10, 12 అయితే చేయాలి ప్రతి సబ్జెక్ట్లో. అది నార్మల్గా పెట్టుకోండి. అందుకని మొత్తం మనకి 50 ప్రశ్నలకు సమాధానం చేస్తే మనం అనుకున్నటువంటి ఏ టార్గెట్ స్కోర్కి రీచ్ అవుతాము. మనకు కట్ ఆఫ్ని ఇప్పుడు టార్గెట్ స్కోర్ పెట్టుకోకూడదు, దానికన్నా 10% ఎక్కువ ఉండాలి. ఓకే, సో నెక్స్ట్ పేపర్ 2కి వస్తే కనుక ఇందులో మనకి general mental ability, administrative and psychological abilities ఉంటుంది. సో ఇది దీంట్లో 60 questions science and technology and current ఈవెంట్స్లో 60 questions ఇస్తాడు. సో ఇందులో కొంతమంది సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నవాళ్ళు ఎక్కువ స్కోర్ చేయగలుగుతారు. అందుకనే ఈ పేపర్ కొద్దిగా tough compare to this paper. ఈ సబ్జెక్ట్స్ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు కొద్దిగా టఫ్గా ఫీల్ అవుతారు. అందుకనే 45కి ఆగిపోయినా పర్వాలేదు, దీంట్లో 50 ప్లస్ చేసుకోవడానికి చూడండి. అంటే 50 ప్లస్ చేయాలంటే ఈ ఫస్ట్ సెగ్మెంట్ దీంట్లో ఒక 30 క్వశ్చన్లు అటెంప్ట్ చేసినా, ఈ నెక్స్ట్ రెండిట్లో 20 చేసినా మీకు 50 వచ్చేస్తాయి అన్నమాట. ఓకే, అప్పుడు మనం అనుకున్నటువంటి 70 to 75, 65 to 70 cut off కన్నా పైన ఉంటాం.
సో ఈ విధంగా మీరు టార్గెట్ పెట్టుకోండి. సో ఇందులో science and technology, current affairs ఇచ్చాడు. ఏదేమైనా కానీ దానిలో ఇందులో 30 చేయగలిగితే ఇందులో 20 చేయలేరు. కొంతమంది ఈ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళైతే ఇప్పుడు ఇందులో బ్యాలెన్స్ చేసుకోవాలి. ఆ విధంగా మీకు ఏ సబ్జెక్ట్లో అయినా సరే 10 చేయడానికి ఖచ్చితంగా చూడండి. మనకి ఎన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి ఆ విధంగా చూసుకుంటే ఫస్ట్ పేపర్లో 4 సబ్జెక్ట్స్ ఉన్నాయి, 4 పదులు 40. మనం ఎంత చేయాలనుకున్నాము? 45 క్వశ్చన్లకి అటెంప్ట్ చేయాలనుకున్నాం అవుట్ ఆఫ్ 120. కాబట్టి 40 నుంచి 40, 45 నుంచి 45 మార్కులు రావాలంటే ఖచ్చితంగా మనం 45 మార్కులు సాధిస్తే, 40 మార్కులు సాధిస్తే మంచిది. అంటే మనకు కావాల్సిన మార్కులు సాధించాలంటే మరి ఎక్కువ చేయాలి, కొన్ని ఒక 5-10 ఎక్కువ చేయాలి టోటల్ పేపర్లో. చేస్తేనే మనకి అందుకు రీచ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ ఫార్ములాని ఫాలో అవ్వండి, భయపడొద్దు. భయపడితే మీకే నష్టం జరుగుతుంది. కానీ ఇప్పుడే అమలు చేయండి. ఎందుకంటే లాస్ట్ ప్రతి సబ్జెక్ట్లో ఒక 4 క్వశ్చన్లు డేర్ చేయాలి. ఒకటి రైట్ అవుతుందని నమ్మకంతో చేయాలి. అది ఇక్కడ ఈ 4 రోజులు కూడా మీరు చేసే గ్రాండ్ టెస్ట్లో మీరు టెస్ట్ చేసుకోవాలి. నేను చెప్పినట్టుగా అక్కడ గుడ్డిగా చేయకూడదు. ఆ ఫార్ములా ఎంతవరకు వర్కౌట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సబ్జెక్ట్లో 30 ఇచ్చిన క్వశ్చన్లో మీరు 10 బాగా చేయగలిగారు. అయినాను మనకి ఇంకొక 2 సెట్స్ అంటే 2 4 8 క్వశ్చన్లు కానీ ఎలా అటెంప్ట్ చేయొచ్చు అన్నది మీరు యాక్చువల్గా ప్రాక్టీస్ చేసి ఆ ధైర్యంతో అక్కడ చేయాలి. ఇప్పుడు నేను చెప్పినట్టుగా మినిమం ఒకటి క్వాలిఫై అవుతుందని నమ్మకంతో చేయమన్నాను. అలా మీరు అటెంప్ట్ చేసినప్పుడు ఈ ఒక దాంట్లో ఒకటి అయింది, ఒక సెట్లో, ఇంకో సెట్లో 2 అయినాయి అనుకోండి, మీకు గెయినే కదా. ఆ విధంగా డేర్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకని మీరు ఈ 40 to 45 క్వశ్చన్లకి మార్కులకి అవుట్ ఆఫ్ 120 అటెంప్ట్ చేయాలి. అలాగే సెకండ్ పేపర్లో కూడా ఇందులో 50 అవ్వచ్చు, ఇందులో 40 అవ్వచ్చు. మీరు మీకున్న లెవెల్ ఆఫ్ నాలెడ్జ్ బట్టి, ఆ పేపర్ ఇచ్చిన లెవెల్ బట్టి మార్చుకోండి. టోటల్గా మనకి 240కి 100 మార్కులు చేస్తే చాలు, 100 ప్రశ్నలు అటెంప్ట్ చేస్తే చాలు. ఎందుకంటే మనం చెప్పుకున్నాం ఇప్పుడే కట్ ఆఫ్ ఎంత ఉంటుంది అన్నది. కట్ ఆఫ్ ఎంత ఉంటుంది అంటే క్లియర్గా మనం చెప్పుకున్నాము. టఫ్ టు వెరీ టఫ్ పేపర్కి 75%, 70 to 75 ఉంటుంది, అంటే రెండు పేపర్లు కలిపి. వెరీ టఫ్ పేపర్కి 60 నుంచి 65 ఉంటుంది. ఆ బేసిస్ మీద అటెంప్ట్ చేయాల్సిన నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ని మనం అంచనా వేసుకున్నాం. అలా చూస్తే కనుక 75 నుంచి 85, 70 నుంచి 75. So it's very tough paper అనుకోండి, మనం 45 50 అనుకున్నాం కదా, దానికన్నా తక్కువ చేసుకోండి, 40తో ఆగిపోండి ఈచ్ పేపర్లో అటెంప్ట్ చేయాల్సినవి. సో ఆ విధంగా మీరు ఆఖరి 1 or 2 sets each సబ్జెక్ట్లో డేర్ చేయాలి. డేర్ చేసినప్పుడు మాత్రం మీరు ఖచ్చితంగా క్వాలిఫై అవుతారు. ఎప్పుడు కూడా కట్ ఆఫ్ని, ఈ కట్ ఆఫ్ని టార్గెట్గా తీసుకోకూడదు. టార్గెట్ స్కోర్ ఇది, అటెంప్ట్ చేయాల్సిన నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఇవి, టార్గెట్ దీనికన్నా ఎక్కువ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ 70 అనుకున్నాం అనుకోండి, ఇంకొక 10 మార్కులు ఎక్కువ ఉండాలి, అంటే 85 రావాలి మీకు. వస్తే అది కరెక్ట్గా ఉంటుంది. ఇది కట్ ఆఫ్.
Basing on the toughness. 60, 65 very tough అయితే లాస్ట్ ఇయర్ పేపర్లో అయితే. అందుకని మీరు ఈ టఫ్నెస్ లెవెల్ పెట్టి దానికన్నా 10% ఎక్కువ స్కోర్ చేసుకోవాలి. అందుకే నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ కూడా మనం ఈ 75 to 85 చేయాలి. ఈచ్ పేపర్లో మనకి 45 చేయగల, సగటున 40 చేయాలి అంటే 90 చేయాలి టోటల్లో. టోటల్ ఇచ్చే 240 క్వశ్చన్లో 90 క్వశ్చన్లు. ఈచ్ పేపర్లో ఎక్కువ తక్కువలు అనేది మీకున్న లెవెల్ ఆఫ్ నాలెడ్జ్, అక్కడ ఇచ్చిన టఫ్ లెవెల్ బట్టి డిసైడ్ చేసుకోండి. I wish you great success in this group 1 prelims. ఎవరు భయపడకండి, ఎందుకంటే మీరు కష్టం అనుకున్నారు, అందరికీ కష్టమే కదా. రిజల్ట్ ఎప్పుడు కంపారిటివ్ కాబట్టి never worry about the toughness. ఉండేవండి, మంచిదే, ఏం కాదు, కంపారిటివ్ కదా. ఈరోజు చూడండి, గ్రూప్ 1 2కి 45 కూడా 50 కూడా వచ్చేస్తుంది అంటున్నారు. లాస్ట్ టైం మనకి అలాగే తెలిసి చూసాము, మరి 57 నుంచి 60 క్వాలిఫై అయిన వాళ్ళకి వచ్చేసింది గ్రూప్ 1లో. అంతకుముందు 90 ఉంది. సో ఆ టఫ్నెస్ లెవెల్ బట్టి కానీ, లేకపోతే కంపారిటివ్గా అందరికీ ఉండే వచ్చే మార్కులు బట్టి కానీ ఉంటుంది. కాబట్టి మీరు ఎవరు టెన్షన్ పడొద్దు, భయపడొద్దు, ధైర్యంగా చేయండి. ఖచ్చితంగా మీరు అవుట్ ఆఫ్ 240 క్వశ్చన్స్కి మీరు 100 అటెంప్ట్ చేయడానికి ట్రై చేయండి. రెండు పేపర్లో వచ్చే 240 క్వశ్చన్స్కి 100 అటెంప్ట్ చేసేలా ట్రై చేసుకోండి. Okay, I wish you all the best. And another thing I want to announce is register for the group 1 free answer writing mentorship program under my guidance, and schedule will be released on this 19th. Me prelims అయిన తర్వాత షెడ్యూల్ ఇస్తాము. So register for the group 1 free answer writing mentorship program, both online and as well as క్యాంపస్లో ఉంటుందన్నమాట. Okay, thank you. Please share this video to your friends, because కొద్ది మందే ప్రిపేర్ అవుతుంటారు గ్రూప్ 1, అందరూ ప్రిపేర్ కారు. పర్టికులర్గా మీరు దృష్టిలో పెట్టుకోవాల్సింది ఎవరినంటే కాంపిటేటర్గా ఆంధ్రప్రదేశ్ నుంచి సివిల్స్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఈ ఎగ్జామ్కి పోటీదారులుగా నిలుస్తారు. కాబట్టి I wish you great success and but don't tension మాత్రం పెట్టుకోకండి, దానివల్ల నష్టమే కానీ లాభం అయితే ఉండదు. Thank you, all the best.